టీ ట్వంటీల నుంచి స్టార్ బ్యాట్స్మెన్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించారు. బ్రిడ్జిటౌన్లో భారత్ విజయం సాధించిన తర్వాత కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించాడు. ఫైనల్లో యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేసిన Kohli player of the match award అందుకున్నాడు. ఈ సందర్భంగా ఇదే తన చివరి టీ ట్వంటీ ప్రపంచకప్ అని ప్రకటించాడు. తాము సాధించాలని అనుకున్నది సరిగ్గా ఇదేనని చెప్పాడు. దేవుడి దయ వల్ల ఇప్పుడు ఎప్పుడూ రాని మంచి సందర్భంలో రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం వచ్చిందన్నాడు. భారత్ తరపున ఇదే తన చివరి టీ ట్వంటీ మ్యాచ్ అని చెప్పాడు. రిటైర్మెంట్ బహిరంగ రహస్యమేనన్న కోహ్లీ జట్టు ఓడిపోయినా కూడా ప్రకటించేవాడినని చెప్పాడు. తర్వాతి తరం టీ ట్వంటీలను ముందుకు తీసుకెళ్లే సమయం వచ్చిందన్నాడు. భారత కెప్టెన్, స్టార్ ఆటగాడు రోహిత్ శర్మ కూడా అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. దక్షిణాఫ్రికాతో ఫైనల్లో గెలిచిన అనంతరం రోహిత్ ఈ ప్రకటన చేశాడు. వీడ్కోలు పలకడానికి ఇదే సరైన సమయమని పేర్కొన్నాడు. ఈ ట్రోఫీ ఖచ్చితంగా గెలవాలనుకున్నారని, విషయం ప్రకటిస్తున్నందుకు మాటలు రావడం లేదని తెలిపాడు.